ఎలక్షన్లలో ఫస్ట్ ఏమన్నాడు, 5 ఎకరాలు ఉన్న వాళ్ళకి మాత్రమే రైతు బంధు అన్నాడు. అంటే ఏం చేసిర్రు, కొడుకు పేరు మీద భార్య పేరు మీద చేసుకున్నారు. కొత్తగా 2023 నుంచి 2025 మధ్యలో రిజిస్ట్రేషన్ అయినా ఎవరికి కూడా రైతు బంధు ఇంకా పూర్తి స్థాయిలో పడలేదు. ఊళ్ళలో రేషన్ కార్డులు కానీ యువ వికాస్ కానీ జిరాక్స్లకే పరిమితమైంది తప్ప ఇంకేం కాలేదు.
ఏం ఇంతవరకు ఏం జరగలేదు. ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి ఎట్లా?
ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి ఆల్రెడీ ధర్నా చేస్తున్నారు.
వాళ్ళ పార్టీ తరపున వాళ్ళకే ఇస్తారు తప్ప ఇంకో పెద్ద
ఆల్రెడీ వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకే రావట్లేదు అనేది ఈరోజు ధర్నాలు జరుగుతున్నాయి గ్రామ పంచాయతీలలో.
వాళ్ళకే ఇస్తారు. అట్లా
గ్రామ పంచాయతీలో ఇంకా సభలు పెట్టలేదండి. అప్లికేషన్లు తీసుకున్నారు, జిరాక్స్ సెంటర్లకు వెళ్ళి అప్లికేషన్లు ఎంపీడీఓ ఆఫీసులకు పోయినాయి తప్ప ఎంపీడీఓ ఆఫీసులో ఉన్న జిరాక్స్ సెంటర్ల నుంచి పేర్లు ఇంకా గ్రామ స్థాయిలకు రాలేదు.
ఇంకా రాలే.
ఈ తెలంగాణలో 2.5 దాదాపు 20 లక్షల నుంచి 75 లక్షల మంది లేడీస్, 85 లక్షల మంది లేడీస్ ఉండొచ్చు. 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు దాటిన వాళ్ళది. 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాలు దాటిన మహిళలకు 12,000 రూపాయలు ఇవ్వాలంటే ఎన్ని లక్షల కోట్లు అవుతాయి? మన రాష్ట్ర బడ్జెట్ ఎంత? నువ్వు ఇచ్చిన హామీ ఏంది? revanthreddy గారు ఇచ్చిన హామీ ఏంది? అంటే మీకు కూడా తెలుసు మీడియా ద్వారా, ఒక మహిళకు 12,000 రూపాయలు ఇవ్వాలంటే ఈ తెలంగాణలో మహిళల సంఖ్య ఎంత? ఒక మహిళకు 12,000 ఇస్తే రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది? మొన్న 4 లక్షల కోట్లు చేసిండు. 4 లక్షల కోట్లు ఒక విడతకు సరిపోతుందా?
ఇంకా అప్పు చేస్తాడు.
సరిపోతుందా? సరిపోదు కదా. అప్పుల కోసం బయట దేశాలు పోయి చేస్తుండా?
400 ఎకరాల్లో అక్కడ
నలుగురు కొడుకులకు పెళ్లి చేసినప్పుడు అప్పు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పు కాలేదా? టీడీపీ హయాంలో అప్పు కాలేదా? ఈ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి సన్నకారు చిన్నకారు రైతుకు 20 రూపాయలు ఇస్తే పహాని వస్తుంది, 30 రూపాయలు ఇస్తే 1B వస్తుంది. వాళ్ళు చేసినటువంటి 60 సంవత్సరాల చరిత్రల ఇప్పటి వరకు ఒక విఆర్ఓ దొరికిందా? విఆర్ఓ చరిత్ర లేకుండా చేసిండు. ఈ రోజు అమెరికాలో ఉన్నోడు తంబు పెడితే కూడా వాని భూమి ఎక్కడుంది, వాని సర్వే నెంబర్ ఎక్కడుందని తెలుస్తుంది. అది చేసింది kcr కాదా? కాదా? సామాన్య రైతులు ఎంఆర్ఓ చుట్టూ తిరిగిన వాళ్ళు లేరా? 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఎంఆర్ఓల చుట్టూ తిరిగిన చరిత్ర బొచ్చడంతున్నది. ఈ తెలంగాణలో 31 జిల్లాలలో ప్రతిరోజు కనీసం 5 విఆర్ఓలు దొరికేది. అవునా కాదా? మీరు చెప్పండి, మీడియా ద్వారా మీకు తెలుసు. అవునా కాదా? ఈ రోజు విఆర్ఓల చుట్టూ తిరిగే పరిస్థితి ఉన్నదా? లేదు కదా. 30 రూపాయలు ఇస్తే మీ సేవ నుంచి పహాని వస్తుంది కదా, 30 ఇస్తే 1B వస్తుంది కదా. చనిపోయిన ముసలోడు కూడా మంచాల వండి చూసుకుంటాను, నా భూమి వేయలేకోలే, నా పేరు మీద ఉన్నది. అది భరోసా కాదా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం అడగదలుచుకోలేదు, అడగడానికి ఏం లేదు, అడిగినా ఇవ్వాల్సిన పరిస్థితి లేదు. ఏమడగమంటావు చెప్పు? మీ మీడియా ద్వారా మీరు సర్వే చేస్తున్నారు కదా, అసలు ఏది పూర్తి స్థాయిలో అయిందని మీరు చెప్పగలుగుతారా?
ఏం చేయలేడు.
మమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నారు కదా, మీకు తెలిసిన అవగాహన ప్రకారంగా ఏది ఇవ్వగలుగుతాడు?
మీరు ఒకసారి మాట్లాడండి.
పూర్తి స్థాయిలో ఏది ఇవ్వగలుగుతారు? అసలు ఇచ్చిన హామీలు నెరవేర్చినప్పుడు కదా ఇంకొకటి అడిగేది.
అడగాలి కదా.
అన్నమే పెట్టలేదంటే పప్పు ఏమంటావు, మటన్ ఏమంటావు, ఏడికెళ్ళేస్తావు?
చేసిన
కాంగ్రెస్ పాలన అది వ్యతిరేకత వచ్చే ఇంతమంది జనం చూసిరుగా, 10 లక్షలు అంటే 20 లక్షల మంది జనాభా వచ్చారు. కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో ఈ సభను చూస్తే మీకు అర్థమవుతూ ఉండొచ్చు. మీరు చాలాసేపు నుంచి చూస్తూ ఉన్నారుగా, దీన్ని బట్టి మీరు చూడు. 6 గ్యారంటీలో ఫెయిల్ అయిపోయిండు. దానంత ఫెయిల్యూర్ గవర్నమెంట్ ఇంతవరకు మన ఇంతవరకు చరిత్రలో చూడలే.
రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, ఏం లేదు.
చచ్చిపోతారు జనం, రైతులు అష్ట కష్టాలు పడతారు.
రైతు
ఫ్రీ బస్ అనేది దేనికి ఫ్రీ బస్ అండి?
ఎక్కడికి పోతే
ఫ్రీ బస్ ఎవడు ఆడవాళ్ళు మొత్తం ఖరాబ్ అవుతారు తెలంగాణలో.
చాలా వేస్ట్ అండి. ఫ్రీ బస్ అనేది వేస్ట్. అది ఒక్కటి ఫ్రీ బస్ ఒకటి ఇంప్లిమెంట్ అయిందా కానీ నీకు గ్యాస్ అన్నది అది డబ్బులు పడతలేవు, ఇంకోటి ఏదో అన్నాడు అది పడతలేవు, ఏది పడతలేవు. ఇగో అని అంటే ఫ్రీ బస్ ఒకటి నెత్తి మీద పెట్టుకున్నాడు.
500 బోనస్ అంటున్నాడు, ఎట్లా ఇస్తున్నారు?
ఆ బోనస్ మొన్నటి దాకా కూడా పడలేదండి. ఖరీఫ్ ఏ పడలే, ఇప్పుడు రబ్బీ స్టార్ట్ అయింది. ఎవరి కోసం, దేనికోసం? రైతుల కోసం పెట్టిన ప్రభుత్వం అన్నాడు కదా, ఎవరి కోసం చేస్తాను ఇదంతా?
కేసీఆర్ ప్రభుత్వంలో 2 కిలోలు మాత్రమే కట్ చేసేది.
అది దేనికోసం, ఎవరి కోసం పెడతారండి?
ఈరోజు రైస్ మిల్లుల వాళ్ళు 2.5 కిలోలు కట్ చేస్తూ ఉంటారు.
రబ్బీ ఖరీఫ్దే పడలే, ఇప్పుడు రబ్బీ స్టార్ట్ అయింది, దీని బోనస్ ఎవరు ఇవ్వాలి?
ఇలా ప్రైవేటు రైస్ మిల్లర్లు
ఇంత వ్యతిరేక మూల్యం కట్టుకున్న రేవంత్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడండి ఈ సభతోటి.
రైతు భరోసా కానీ ఇంకా ఇంతవరకు అందలేదు అంటారు.
ఏది లేని రైతు భరోసా ఏదండి? 3 ఎకరాలకు వేసింది కదా, ఇప్పుడు 3 నెలలు అయితే పత్తకలేదు.
2 లక్షలు కూడా రుణమాఫీ చేసినా అంటున్నారు.
రుణమాఫీ చేసినట్టు ముక్కు నేల రాస్తానని మాకు బీఆర్ఎస్ నాయకులు అందరు చెప్తారు. ఎవరన్నా సవాల్ స్వీకరిస్తారా అండి? ఏ ఊరికైనా పోయి అడగండి, 2 లక్షల రుణమాఫీ చేసినట్టుంటే ముక్కు నేలకు రాస్తారండి మా బీఆర్ఎస్ నాయకులంతా. మా నాయకుడు మా కార్యకర్తలకు ఇవాళ తీపి కబురు చెప్తాడని మాకు ఇంకో 2 సంవత్సరాల మా ప్రభుత్వం, మన బీఆర్ఎస్ పాలన, మా ప్రభుత్వం రాబోతుంది.
మళ్ళా తిరిగి రావాలి ఆయన అని కోరుకుంటున్నాం మేము.
ఈ ప్రభుత్వంతో సరే ఈ సభతోటి ప్రభుత్వం ప్రశ్నించలేదండి, తిట్టని వాళ్ళు లేరండి ఈ ప్రభుత్వాన్ని.
మళ్ళా కేసీఆర్, మళ్ళా కేసీఆర్ వస్తాడు.
మూసి అన్నాడు మూసి పోయింది, ఈసీ అన్నాడు ఈసీ పోయింది. ఇక ఇంకా ఆయనకు ఒక్కటే ఉన్నది. ఇక ఆయన నోరు ఒకసారి వాచ్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఆ మాటలకే ఉన్నాడు సీఎం గారు, దాని తప్ప ఇంకోటి లేదు.